ఓ తండ్రి తన కొడుకును పక్కన కూర్చోబెట్టుకుని ఆడిస్తున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక కాకి ఎదురింటి పెంకుటింటి మీద వాలింది. ఆ చిన్నబాబు తండ్రిని, నాన్నా అదేమిటి అని అడిగాడు. తండ్రి, అది కాకి నాన్నా అని చెప్పాడు. కొడుకు తండ్రిని మళ్ళీ మళ్ళీ అడిగాడు. ఎన్నిసార్లు అడిగినా ఎంతో సహనంగా కొడుక్కి సమాధానం చెప్పాడు ఆ తండ్రి. కొన్నేళ్లు గడిచాయి. తండ్రేమో ముసలివాడైపోయాడు, కొడుకేమో పెద్దాడైపోయాడు. ఇంట్లోకి ఎవరో వచ్చారు. నాయనా ఎవరో వచ్చారు, ఎవరది అని అడిగాడు ఆ తండ్రి. కొడుకు, నా స్నేహితుడు నాన్న అని సమాధానం చెప్పాడు. తండ్రి మళ్ళీ అడిగాడు. కొడుకు తండ్రి మీద విసుక్కున్నాడు. ఒక మూల కూర్చోకుండా ఎందుకు అన్నిసార్లు అడుగుతావు అని గట్టిగా కసురుకున్నాడు. ఆ మాటకి తండ్రి గట్టిగా నిట్టూర్చాడు. ఎంతో బాధతో కొడుకుతో ఇలా అన్నాడు, నేను నిన్ను ఒకసారి అడిగితే ఇంతగా విసుక్కుంటున్నావే, అదేమిటి నాన్నా అదేమిటి నాన్నా అని వందల సార్లు నువ్వు నన్ను అడిగినా నేను ఏనాడూ నిన్ను కసురుకోలేదు. నేను నీకు ఎంతో ఓపిగ్గా సమాధానం చెప్పేవాడిని అన్నాడు. చిన్నతనంలో తన తండ్రితో మాట్లాడిన మాటలు గుర్తొచ్చాయి ఆ కొడుక్కి. తన తప్పు తెలుసుకున్నాడు. నా తండ్రి ముసలివాడు కాదు, నాకు చంటిబిడ్డ. నేను ఇంకెప్పుడూ విసుక్కోకూడదు నా తండ్రిని అని తెలుసుకున్నాడు. మీరు కూడా మీ పెద్దలను కసురుకోకండి, వాళ్ళు చంటి బిడ్డలతో సమానం.